ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న 2024 సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే, ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి 2.5 సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు 1.5 సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Kanyarasi వారికి జన్మంలో కేతువు, షష్ఠ స్థానంలో కుంభరాశిలో శని భగవానుడు, సప్తమంలో రాహువు ఈ సంవత్సరం అంతా కూడాను సంచారం సాగిస్తున్నారు. ఇక అష్టమ స్థానంలో మేషరాశిలో ఉన్న గురువు మే 1వ తేదీ వరకు అక్కడే సంచారం సాగిస్తాడు. తదుపరి మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో ఈ రాశి వారికి నవమ స్థానంలో సంచారం సాగిస్తాడు. సంవత్సర ఆరంభం నుండి ఏప్రిల్ నెల మొత్తం కూడా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఎందుకంటే అష్టమ గురు సంచారము, రాహు సంచారము, కేతు సంచారము అంత అనుకూలంగా లేదు.
మానసికంగా కూడా ప్రతి చిన్న సమస్యను పెద్దదిగా ఊహించుకొని భయపడుతూ ఉంటారు, టెన్షన్ పడతారు. కాబట్టి ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించండి. మానసిక ప్రశాంతత కోసం యోగా, ధ్యానం వంటివి చేయండి. మే 1 నుంచి గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. మానసికంగా కూడా మీరు దృఢంగా మారతారు. ఆరవ ఇంటిలో శని గోచారం సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు, ఇబ్బంది లేదు. ఇక ఈ రాశి వారికి ఆర్థికంగా ఎలా ఉంటుంది చూసినట్లయితే మొదటి 4 నెలలు సామాన్య ఫలితాలు ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. విలాసాల కోసం, ఆరోగ్యం కోసము, కుటుంబ అవసరాల కోసము ఖర్చులవుతాయి. మే 1 నుంచి గురువు భాగ్యస్థాన సంచారం మీకు అనుకూల యోగాలను ఇస్తున్నది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల ద్వారా లాభాలు ఆర్జిస్తారు. స్థిరాస్తుల ద్వారా కూడా ఆదాయం వస్తుంది. స్థిరాస్తులు సంపాదిస్తారు. వాహనం కొనాలి అనుకునేవారు ఈ సమయంలో కొనగలుగుతారు. వివాదాల్లో చిక్కుకున్న ఆస్తులు మీ పరం అవుతాయి. ప్రతి ఆర్థిక విషయంలో అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అప్పులు తీర్చగలుగుతారు. మీకు రావాల్సిన బాకీలు కూడా వసూలవుతాయి. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఏప్రిల్ చివరి వరకు కూడా సామాన్య ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించడం వల్ల చిన్న చిన్న సమస్యలు వస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు అప్పటికి మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించడం మంచిది. అప్పుడు ప్రశాంతత చేకూరుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు మే నుండి ప్రయత్నించడం మంచిది. మీ సంతానము ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇక మే 1 తర్వాత మీకు కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో అందరూ ఒక్క మాట మీద నిలబడతారు. శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. మీ సంతానం ఆరోగ్యం బాగుంటుంది. వారు విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు సంతోషం కలిగిస్తారు. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ సమయంలో సంతాన ప్రాప్తి కలుగుతుంది. మీ తోబుట్టువుల, బంధుమిత్రుల సహకారం మీకు లభిస్తుంది. జన్మంలో కేతు సంచారము మీకు అనవసర భయాలను కల్పిస్తుంది. ఆ భయాలకు లొంగిపోవద్దు. వాటి గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మీ శత్రువులు మీకు తల వంచుతారు. బయటి శత్రువులతో పాటు అంతఃశత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను కూడా మీరు జయించగలుగుతారు. మీ మనస్సును దృఢంగా ఉంచుకోగలుగుతారు.
ఇంతకుముందు మీ పట్ల వ్యతిరేకంగా ఉన్నవారే ఇప్పుడు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించే వారి ప్రయత్నాలు సానుకూల పడతాయి, వెళ్ళగలుగుతారు. ఉద్యోగస్తులకు కూడా మే 1 వరకు ఉద్యోగపరంగా చిన్న చిన్న సమస్యలుంటాయి. కొలీగ్స్ సహకారం అంతగా లభించదు. మీకు తెలియకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసేవారు ఉంటారు. మే 1 నుంచి గురువు గోచారం 9వ ఇంటిలో అనుకూలంగా ఉండటం వల్ల వృత్తిలో సమస్యలు తొలగిపోతాయి. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. కొలీగ్స్ సహకారం లభిస్తుంది. పై అధికారుల మెప్పు పొందుతారు. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తిపరంగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నది. నిరుద్యోగులు కూడా సంవత్సర ద్వితీయార్థంలో ఉద్యోగాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులకు మే 1 లోపు వ్యాపారంలో కొన్ని చిక్కులు ఉండవచ్చు. భాగస్వాములతో సమస్యలు ఏర్పడటం వల్ల డబ్బు ఖర్చు అవ్వటం, వ్యాపారపరంగా ఇబ్బంది ఉంటుంది. అయితే మీరు నిజాయితీగా ప్రలోభాలకు లొంగకుండా ఉన్నట్లయితే సమస్య నుండి ఎటువంటి నష్టం లేకుండా బయటపడతారు. మే 1 తర్వాత మీ వ్యాపారం చక్కగా అభివృద్ధి చెందుతుంది. 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. చిక్కులు తొలగిపోతాయి. మీరు పెట్టే పెట్టుబడుల వల్ల వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపార భాగస్వాములతో విభేదాలు తొలగిపోయి వ్యాపారం మరింత ముందుకు పోతుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. సంవత్సర ఆరంభంలో కొన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని విజయవంతంగా ఎదుర్కొంటారు. ఇబ్బంది లేదు. అయితే నిర్లక్ష్యం పనికిరాదు. శ్రద్ధ, ఆసక్తులతో శ్రమించి చదవడం మంచి ఫలితాలనిస్తుంది. మే 1 నుంచి విద్యార్థుల్లో శ్రద్ధ, ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలని అనుకుంటారు. గురువుల సహకారం తీసుకుంటారు. శ్రమ పట్టుదలతో పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. తమ లక్ష్యాలను చేరుకోవటానికి కృషి చేస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు, విదేశాల్లో విద్య వంటి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. క్యాంపస్ ప్లేస్మెంట్లలో సక్సెస్ అవుతారు. ఉద్యోగం సాధిస్తారు. ఈ రాశివారు ప్రతిరోజు దక్షిణామూర్తి శ్లోక పారాయణ చేయడము లేదా వినడం మంచిది. తరచూ శివాలయం సందర్శించండి. శివాభిషేకం చేయించండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించండి. గురువులను, తల్లిదండ్రులను, పెద్దవారిని గౌరవించండి. వారికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోండి. విద్యార్థులకు, గురువులకు మీకు తోచిన సహాయం చేయండి. ఇవి 2024 సంవత్సరంలో Kanyarasi వారి ఫలితాలు. మీరెవరైనా మీ జన్మలగ్నము, నక్షత్రము, నడుస్తున్న దశ వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీ బర్త్ డీటెయిల్స్ పెట్టి కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.